అయితే పడలేదు.
పడలేదు. ఆ పెంచుతానన్న పదివేలు గురించి క్లారిటీ లేదు.
అది లేదు, అసలు ఉంటదా లేదా ఉద్యోగమే.
హ్మ్. ఆ! ఆ! లేదు.
జీతం పడలేదంటే లేనట్టు కదా అక్కడ.
అవును. హ్మ్. అవును.
వాళ్ళకి సంబంధించి ఇప్పుడు లక్షన్నర మంది ఉన్నారు.
అవును.
ఉంటారని ఓ పక్కన స్టేట్మెంట్ ఇస్తున్నారు. మళ్ళీ ఒకటో తారీఖు జీతాలు మాత్రం ఈ పెన్షన్లు దీంతోనే ఇస్తారట ఈసారి కూడా.
సెక్రటేరియట్ ఉద్యోగులు.
సెక్రటేరియట్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు.
హ్మ్.
వాస్తవంగా క్రిందటిసారి సెక్రటేరియట్ ఉద్యోగులు ఒక్కళ్ళే ఇవ్వలా, వాలంటీర్లను కూడా వాడారు.
అవును. హ్మ్.
వాలంటీర్లను వాళ్ళు ఎలా బెదిరించారంటే, మీరు వెళ్ళిపోయేటట్టయితే మాకు సంబంధం లేదు, మీరు ఇచ్చేయండి పని చేయండి, తర్వాత గవర్నమెంట్ ఇస్తుంది మీకు అని చెప్పి బె బెదర కొడితే వాళ్ళు పనిచేశారు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళొచ్చి చేశారు పాపం. అవును.
ఈ ట్రిప్ కూడా అట్లా బెదిరి చేస్తే పని చేయాలి వాలంటీర్లు.
హ్మ్. హ్మ్.
లేదు ఇవ్వట్లేదులే అన్న మాకు వదిలేసేయండి అని వాళ్ళు అన్నారంటే అప్పుడు మీకు పెన్షన్ ఇవ్వడం కూడా లేట్ అయిపోతుంది, కష్టం అయిపోతుంది.
కష్టమవుతది. కష్టమవుతది. అంటే వన్ డేలో అవ్వదు.
ఇప్పుడు ఏంటంటే ఆ ఆర్బీకేల దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళని వాడితే ఇవ్వగలిగారు.
హ్మ్. చివరికి ఐసీడీఎస్ ఉద్యోగులు, అంగన్వాడీలు వీళ్ళు.
అది కూడా ఇంటికెళ్ళి ఎవ్వడికి ఇవ్వట్లా.
హ్మ్. ఆ! రమ్మంటున్నారు. అవును.
ఓ సెంటర్లో నుంచి కేకేస్తున్నారు, అక్కడికి పిలిపించుకుని ఇవ్వడం.
హ్మ్. హ్మ్. కొన్ని కొన్ని చోట్ల సచివాలయాలకెళ్ళి కూడా తీసుకుంటున్నారు. అవును. హ్మ్.
అట్లా కాబట్టి అంత గందరగోళంగా నడుస్తోంది.
హ్మ్.
నిన్న మొన్నటిదాకా సాఫీగా సాగిపోయిన వ్యవస్థ అస్తవ్యస్తమైంది.
హ్మ్.
మాటల్లో మాత్రం పత్రికల్లో ఏమీ రావట్లేదు, అదంతా అంత అద్భుతం అన్నట్టే చూపెడుతున్నారు.
హ్మ్. అంటే దీని మీద డిప్యూటీ సీఎం ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు వాలంటీర్ వ్యవస్థ మీద. ఇప్పుడు ఆయన సైలెంట్‌గా ఉండడం, బాబు గారి నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి కూడా ఓన్లీ ఆ వ్యవస్థ మీద అన్ని విషయాల్లో క్లారిటీ ఇస్తున్నారు గానీ, మేము వాలంటీర్‌లు ఉంచుతాం. రేపటి నుంచి వాళ్ళని విధుల్లోకి తీసుకుంటాం.